అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. పరమ పవిత్రమైన కార్తీక మాసం మొదటి సోమవార పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో ఈ తెల్లవారుజాము నుండే వందలాది మంది భక్తజనులు పాదగయ పుష్కరిణిలో పుణ్య కార్తీక స్నానాలను ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి సాలగ్రామదానం, దీపదానం, స్వయంపాకదానం మొదలైన పుణ్యక్రతువులను నిర్వహించి స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారికి పంచామృత అభిషేకాలను, శుద్ధ జలాభిషేకాలను నిర్వహించుకుని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి, అష్టాదశ శక్తిపీఠాధిష్టాన దేవత శ్రీ పురుహూతిక అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు నిర్వహించుకుని హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి పారవశ్యంతో, భక్తి తన్మయత్వంతో హరనామస్మరణ చేస్తూ స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలను సేవించి తరించారు. ఆలయ వేద పండితులు, అర్చక స్వాములు స్వామివారికి నమక చమకాలతో రుద్రాభిషేకాలు నిర్వహించి అమ్మవార్లకు ప్రత్యేక పూజలను నిర్వహించి భక్తజనులకు దర్శింపచేయిస్తూ ఉన్నారు. అచంచలమైన భక్తి శ్రద్ధలతో ఆలయానికి చేరుకున్న భక్తజన సందోహం, వారు వెలిగించిన భక్తి దీపాలు, స్వామివారి దివ్య అభిషేకాలు, అమ్మవార్ల చిరుమందహాస దర్శనాలు, దీపదానాలు, సాలగ్రామ దానాలు, మార్మోగిన హరనామ స్మరణలతో దేవస్థానం ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ఆర్యాయ నమః ప్రతరణాయ ఆధార్యాయ చాలాద్యాయ ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
దయా కరో భగవాన్ శంకర, దయా కరో భగవాన్, దయా కరో భగవాన్ శంకర, దయా కరో భగవాన్.
మరి కలిసే.
మరి జరగాలండి.
వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాంపతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పరమ పవిత్రమైన కార్తీక మాసం మొదటి సోమవారం చాలా విశేషంగా భక్తులందరూ కూడా వచ్చి మన పాదగయ పుష్కరంలో స్నానమాచరించి అన్ని చోట్ల కూడా దీపాలు వెలిగించుకుంటూ శ్రీ చింతామణి గణపతి గురు మేధాదక్షిణామూర్తి స్వయంభూ దత్తాత్రేయ స్వామివారు, శ్రీ రాజరాజ సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారు, శక్యమాత పురుహూతికా పరాదేవత అందరి దర్శనాలు చేసుకుంటూ ఇక్కడ అన్ని విధాలుగా సౌకర్యాలు తీసుకుంటూ ఇక్కడ అధికారుల ద్వారా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ కూడా తగిన విధంగా దర్శనాలు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచే అన్నదాన సంతర్పణ ఉంటుందండి. అందరూ కూడా అన్నదానం స్వీకరించి వెళ్ళండి. అందరూ కూడా స్వామివారిని దర్శించుకుని అనుగ్రహపాత్రులు అవుతారని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.